పరిణామాల నేపథ్యంలో కొన్ని అంశాలు ప్రెస్ మాధ్యమంగా ప్రజలకు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదే సందర్భంలో వక్ఫ్ బిల్ ఏదైతే ఉందో చట్టరూపం దాల్చిన తర్వాత మైనారిటీ సోదరి సోదరి మనులో కూడా అవగాహన కల్పించాలి అనేటువంటి ఆలోచన అదేవిధంగా వక్ఫ్ బిల్ మాధ్యమంగా మతపరమైనటువంటి అంశాల్లోకి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం తలదోర్చడం లేదు కేవలం ముస్లిం వర్గాల్లో వెనకబడి ఉన్నటువంటి పశ్మంతీయులు అని చెప్పి ఎవరైతే మనం అనుకుంటామో వారికి మరియు మైనారిటీ సోదరి మనులకి న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటే ఈ యొక్క సవరణను చేసి కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది అనేటువంటి విషయాన్ని మైనారిటీ వర్గాల్లోకి తీసుకుని వెళ్ళాలి కాబట్టి అందరికీ కూడా ఇవాళ కార్యశాల నేను అన్ను కానీ ఒక అవగాహన సమావేశం ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది ముందుగా డెక్కన్ హెరాల్డ్కి సంబంధించి మనం చూసాం ఛార్జ్షీట్లో ఈడీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారి పేర్లు చేర్చడం ఆ తర్వాత యావత్ భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేయాలి అని చెప్పి పిలుపునివ్వడం మన రాష్ట్రంలో అయితే పెద్దగా జరగలేదు అసలు ఉద్యమం దానికి సంబంధించి కానీ కొన్ని రాష్ట్రాల్లో దేశంలో కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక రకమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు వారు నిర్వహించడం జరిగింది అయితే ప్రధానంగా అసలు ఈ డెక్కన్ హెరాల్డ్ కేసు ఏమిటి నేషనల్ హెరాల్డ్ కేసు ఏమిటి దాని పూర్వాపరాలు ఏమిటి అసలు భారతీయ జనతా పార్టీ జోక్యం దీంట్లో ఎంతవరకు అనేటువంటి అంశం ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఇది భారతీయ జనతా పార్టీ విద్వేషపూరితంగా ప్రేరేపించింది అనేది ఏదైతే మా మీద అభియోగం మోపుతున్నారో అది ప్రజల్లో వారికు ఉన్నటువంటి ఈ అనుమానం కావచ్చు లేకపోతే ఈ దుష్ ఈ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టవలసినటువంటి బాధ్యత మా మీద ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అప్పటి మన దేశం మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో వారు అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనేటువంటి సంస్థని వారు ప్రారంభించారు అయితే ఇది జవహర్ లాల్ జవహర్లాల్ నెహ్రూ గారు మాత్రమే దానికి అధిపతి కాదు జవహర్ లాల్ నెహ్రూ గారితో పాటుగా అప్పట్లో ఐదు వేల మంది స్వాతంత్ర సమరయోధులు ఈ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ లో వారు పెట్టుబడి పెట్టడం జరిగింది వారందరూ కూడా దాంట్లో షేర్ హోల్డర్స్ అది కాలక్రమేణ అప్పట్లో ఏమిటంటే ఇది ఎందుకు ప్రారంభించారు అని అంటే మన యొక్క భావాల్ని ప్రజలకి తెలియజేసేటువంటి మీడియా లేదు కనుక మూడు పత్రికల యొక్క ప్రచురణ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ని నెహ్రూ గారు ఈ ఐదు వేల మంది స్వాతంత్ర సమరయోధుల యొక్క సహకారంతో ఆయన ప్రారంభించారు ఒకటి నేషనల్ హెరల్డ్ ఇది ఆంగ్ల పత్రిక రెండు ఖ్వామి ఆజాద్ అనేటువంటి ఉర్దూ పత్రిక మూడు నవజీవన్ అనేటువంటి ఒక హిందీ పత్రిక ఈ మూడు పత్రికల యొక్క ప్రచురణ బా బాధ్యతని తీసుకుని ఈ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ ని ప్రారంభించడం జరిగింది కాలక్రమేణా అది ఒకంత దాని ప్రాధాన్యత కోల్పోవటం అప్పుల ఊపిలో చిక్కుకోవటం నెమ్మది నెమ్మదిగా అది క్షీణించడం రెండు వేల పదవ సంవత్సరానికి వచ్చేటప్పటికల్లా కేవలం ఐదు వేల మంది ఎవరైతే అప్పట్లో స్వాతంత్ర సమరయోధులు దీంట్లో భాగస్వాములుగా ఉన్నారో ఆ సంఖ్య నెమ్మదిగా తగ్గుతూ వెయ్యిన్ని యాభై ఏడు మంది మాత్రమే మిగిలినటువంటి నేపథ్యం రెండు వేల పదవ సంవత్సరంలో ఈ యొక్క నేషనల్ హెరాల్డ్ అనేటువంటి పత్రిక ప్రచురణ మూసివేసి నష్టాల్లో కూరుపోయినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నుండి ఈ నేషనల్ హెరాల్డ్ అనేటువంటి ఈ అసోసియేటెడ్ జర్నల్స్ అనేటువంటి సంస్థకి తొంభై కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ అప్పివ్వడం జరిగింది వడ్డీ రేటు సున్నా పైసా వడ్డీ లేదు తొంభై కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఈ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కి వాళ్ళు అప్పివ్వడం జరిగింది రెండు వేల పదవ సంవత్సరంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అంటే ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి రాహుల్ గాంధీ గారు యంగ్ ఇండియా అనేటువంటి ఒక సంస్థని వారు స్థాపించారు ఎంత పెట్టుబడి ఎంత పెట్టుబడి అండి ఐదు లక్షల రూపాయలు ఈ యంగ్ ఇండియాలో డెబ్బై ఆరు శాతం వాటాదారులు ఎవరంటే సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు డెబ్భై ఆరు శాతం అంటే చెరకు ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది చెరొక ముప్పై ఎనిమిది రా సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు మిగిలిన ఇరవై ఆరు శాతం ఎవరున్నారు అని అంటే కాంగ్రెస్ కురు వృద్ధులైనటువంటి మోతిలాల్ వోరా గారు ఆస్కర్ ఫెర్నాండస్ గారు వారి ఇరువురూ లేరు పరంపదించారు ఇరవై నాలుగు శాతం అంటే చెరొక పన్నెండా పన్నెండు శాతం వారి కూడా దాంట్లో వాటా ఉన్నటువంటి నేపథ్యం అయితే ఈ యంగ్ ఇండియా అనేటువంటి సంస్థని స్థాపించి ఈ జర్న్ ఈ అసో ఈ ఏదైతే సంస్థని నెహ్రూ గారు ప్రారంభించారు ఈ జర్నల్స్ లిమిటెడ్ అనేటువంటి సంస్థని ఏదైతే స్థాపించారో దాన్ని తీసుకోవడం అంటే మున్ దానికి ఏమిటంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ నుండి ఈ ఈ సంస్థ అప్పు చేసిందో ఈ అప్పులు తీర్చేస్తాము అని చెప్పి చెబుతూ వారితో ఒప్పందం కుదుర్చుకుని వారి యొక్క ఆస్తులు కూడా ఈ యంగ్ ఇండియా అనేటువంటి సంస్థ తీసుకోవడం జరిగింది ఆస్తుల విషయానికి వచ్చేటప్పటికి ఈ యొక్క అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉన్నదో వారు కంపెనీస్ యాక్ట్ కింద సెక్షన్ ట్వంటీ ఫైవ్ కంపెనీస్ యాక్ట్ కింద అనేక నగరాల్లో ఒకటి రెండు రెండుగా చాలా నగరాల్లో వీళ్ళు ఆస్తి వీళ్ళకు ఉన్నటువంటి సందర్భంలో సబ్సిడీ కూడా వీళ్ళు తీసుకున్నటువంటి నేపథ్యం ఉన్నది అంటే ఆస్తుల అంచనా వేసినట్లయితే దగ్గర దగ్గర ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తి ఈ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ దగ్గర ఉన్నది రాహుల్ గాంధీ గారు ఏం చేశారు ఐదు లక్షల రూపాయలతోటేమో ఒక సంస్థను ఏర్పాటు చేసి యంగ్ ఇండియాని యంగ్ ఇండియా వచ్చి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ని తీసుకు తీసుకున్న తర్వాత ఈ నేషనల్ హెరాల్డ్కి ఏదైతే ఆస్తులు అప్పటికే ఉన్నాయో ఎందుకంటే ఈ ఈ నేషనల్ హెరాల్డ్ ప్రారంభించడానికి కదా అప్పట్లో ప్రారంభించింది అసోసియేటెడ్ జర్నల్స్ ప్రచురించడానికి వాటికి ఉన్నటువంటి ఆస్తుల్ని అప్పట్లో ఏమిటంటే ఈ నేషనల్ హెరాల్డ్ ఎక్కడైతే ఉన్నదో అది కేవలం ప్రచురణకి మాత్రమే ఆ యొక్క బిల్డింగ్ ని వాడాలి అని ఉన్నా కూడా ఈ అసోసి ఈ యంగ్ ఇండియా అనేటువంటి సంస్థ అసోసియేటెడ్ జర్నల్ లిమిటెడ్ తీసుకున్న తర్వాత నేషనల్ హెరల్డ్ని పునః ప్రారంభిస్తామని చెప్పి చెబుతూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి తొమ్మిది కోట్ల రూపాయల ఖరీదు చేసేటువంటి షేర్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కోటి పది రూపాయలు చొప్పున అదంతా కూడా యంగ్ ఇండియా తీసుకుని ఆ బిల్డింగ్తో సహా వారు కమర్షియల్ పర్పస్ కంటే రెంటులకి ఇవ్వడం పాస్పోర్ట్లు ప్రింట్ చేయటం అది నేషనల్ హెరాల్డ్ పరిధిలో కాకపోయినా ఆయన చేయటం ప్రారంభించారు కనుక ఇక్కడ గమనించవలసింది రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నిన్న మొన్న కాదండి రెండు వేల పన్నెండవ సంవత్సరంలో సుబ్రహ్మణ్య స్వామి గారు కోర్టుకు వెళ్ళారు భారతీయ జనతా పార్టీ కాదు ఎన్డీఏ కూటమి కాదు సుబ్రహ్మణ్య స్వామి గారు కోర్టుకు వెళ్ళి ఇక్కడ అన్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీగా ఉండి వాళ్ళు ఎట్లా అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కి వారు ఎట్లా తొంభై కోట్లు అప్పిస్తారు అనేటువంటి అంశం మీద వారు కోర్టుకు వెళ్ళడం మాత్రమే కాకుండా ఈ అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనేటువంటి వారు వారి వాటాని యంగ్ ఇండియాకి ఇస్తున్నటువంటి సందర్భంలో ఇందాక చెప్పాను కదండి తొమ్మిది కోట్ల రూపాయలకి తీసుకున్నారని అది మాత్రమే కాదండి ఆరు వేల కోట్ల రూపాయల ఆస్తిని రాహుల్ గాంధీ గారి యంగ్ ఇండియా కేవలం యాభై లక్షలకే తీసుకుంది ఒప్పందం ఏమిటి యాభై లక్షలు నేను ఇస్తాను మీ మీ ఆస్తులన్నీ కూడా మా పేరు పెట్టాలి దానికి తోడు ఏదైతే తొంభై కోట్లు మీరు అప్పి తీసుకుని ఉన్నారో అది మేము తీరుస్తామని చెప్పారు సో సుబ్రహ్మణ్య స్వామి గారు వేసినటువంటి కేసు ఏమిటంటే ఒక రాజకీయ పార్టీ ఒక కమర్షియల్ యాక్టివిటీకి వాళ్ళు తొంభై కోట్ల రూపాయలు ఎట్లా అప్పించారు అది కూడా సున్నా వడ్డీ దీనికి తోడు అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్లో ఉన్నటువంటి వెయ్యిన్ని యాభై ఏడు యాభై ఏడు మంది ఇంకా ఎవరైతే ఉన్నారో వాటాదారు వారికి చెప్పకుండా ఎక్కడా కూడా మీటింగ్ పెట్టకుండా వారితో చర్చించకుండా మీరు ఏకపక్షంగా ఎలా మీ వాటాని మీరు యంగ్ ఇండియాకి ఇచ్చారు ఈ వెయ్యిని యాభై ఏడు మంది ఎవరైతే ఉన్నారో ఉన్నారో వారిలో సీనియర్ సుప్రీం కోర్టు అడ్వకేట్ అయినటువంటి శాంతి భూషణ్ గారు అదే విధంగా అలహాబాద్ కోర్టు చీఫ్ జస్టిస్గా గా ఉన్నటువంటి మాజీ చీఫ్ జస్టిస్గా గా ఉన్నటువంటి కజ్జు గారు మార్కండే కజ్జు గారు వీరిరువురు కూడా ఆ కేసులో ఇంప్లీడ్ అయ్యారు ఒకటి ఒక రాజకీయ పార్టీ డబ్బు ఒక కమర్షియల్ యాక్టివిటీకి ఎలాగిస్తుంది రెండు అసలు అక్కడ ఉన్నటువంటి వాటాదారులతో చర్చించకుండా మీరు ఎలాగో దీన్ని అమ్మకం చేశారు వారికి ఇచ్చారు దీనిలో భారతీయ జనతా పార్టీ ప్రమేయం ఎక్కడుందండి కానీ ఇవాళ దేశవ్యాప్తంగా ఇక్కడ ఇంకొక విషయం మనం గుర్తుంచుకోవాలి రెండు వేల పదిహేనవ సంవత్సరం నుండి సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు కానీ ఈ కేసుకు సంబంధించి వాళ్ళు బెయిల్ మీద ఉన్నటువంటి విషయం మనం అందరూ ఇక్కడ గమనించాలి రెండు వేల పన్నెండులో అసలు భారతీయ జనతా పార్టీ అధికారం లే లేదు సుబ్రహ్మణ్య స్వామి గారు వేశారు ఎవరు పార్టీ తరఫు నుండి ఎవరు వేయలేదు ఆనాటి నుండి బెయిల్ మీద ఉన్నారు వాళ్ళు క్వాష్ కూడా చేసుకోవడానికి కోర్టుకు వెళ్తే కోర్టు మేము ఇది కేసు ఎత్తివేయలేము అని చెప్పి చెప్పారు ఇవాళ ఈడీ ఇదంతా కేసు అంతా కూడా సమీక్షించిన తర్వాత వారికి వారు కూడా ఖచ్చితంగా చెప్పారు హవాలా లైన్ ఉన్నది దీంట్లో ఈ తొంభై కోట్లు ఇవ్వడం అన్నది కావచ్చు తొమ్మిది కోట్లకే తీసుకోవడం కావచ్చు ఇవన్నీ కూడా ఒక హవాలా లైన్ కోల్కతాలో ఉన్నటువంటి ఒక సంస్థ మాధ్యమంగా ఇదంతా జరిగింది అని చెప్పి క్లియర్గా తెలియజేశారు సుప్రీంకోర్టు అప్పుడు వారికి ఇచ్చినటువంటి వెసులుబాటు ఏమిటంటే మేము క్వాష్ చేయం ఈ కేసు కానీ సోనియా గాంధీ గారు కావచ్చు రాహుల్ గాంధీ గారు కావచ్చు అదేవిధంగా మోతీలాల్ వోరా గారు కావచ్చు ఇంకొక వ్యక్తి ఉన్నారం సునీల్ ఏదోంది వారి పేరు వారిని కావచ్చు కోర్టుకి రాకుండా వారిని వారికి మేము ఊరటేస్తున్నామని చెప్పి అప్పుడు కోర్టు చెప్పింది కానీ క్రాస్ చేయలేదు ఇవాళ ఈడీ కేసు తీసుకున్న తర్వాత ఈ ట్రైన్ అంతా కూడా స్పష్టంగా అర్థమైన తర్వాత ఇవాళ ఈడీ చార్జ్ షీట్ పెట్టింది ఈడీ ఛార్జ్ షీట్ లో వీరిరువురు పేర్లు ఉన్నాయి సోనియా గాంధీ గారు కావచ్చు రాహుల్ గాంధీ గారు కావచ్చు కనుక భారతీయ జనతా పార్టీ మీద ఇవాళ బురద జలడం అనేది ఇది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు మీ మాధ్యమంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సవివరంగా ఈ కేసు పూర్వపరాలన్నీ కూడా మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ఇవాళ ఇవాళ ఈ సమావేశానికి సంబంధించి నేను డీటెయిల్డ్గా వెళ్ళను ఎందుకంటే ఒక నాలుగైదు రోజుల క్రితం అనుకుంటాను వక్ఫ్ బిల్ పాస్ అయిన తర్వాత చాలా వివరంగా అసలు వక్ఫ్ బిల్ ఏమిటి ఎందుకు చేస్తున్నాము దీంట్లో మార్పులు చేర్పులు అనేది పాత్రికేయ మిత్రులకి చాలా వివరంగా ఆనాడు చెప్పడం జరిగింది కాకపోతే ఒకటి మాత్రం మళ్ళీ తిరిగి నిన్న సుప్రీంకోర్టులో వచ్చినటువంటి జడ్జ్మెంట్ ఏమంటున్నారు ఇది భారతీయ జనతా పార్టీకి చెంపబెట్టు రద్దయ్యింది చట్టం అనేటువంటి ఒక ప్రచారం తీసుకొస్తున్నారు కానీ మీరందరూ కూడా చాలా దగ్గరగా పరిశీలించినట్లయితే సుప్రీంకోర్టు చెప్పింది ఏమిటంటే మేము ఈ చట్టంలో తలదూర్చలేము ఈ చట్టాన్ని మేము రద్దు చేయడం లేదు స్టాటస్కో మాత్రమే ఇచ్చారు స్టాటస్కో ఇస్తూ ఏమని చెప్పారు ఏదైతే వక్ఫ్ భూములు వక్ఫ్ ఆస్తులు ఇప్పటి వరకు కూడా గుర్తించబడ్డాయో లేకపోతే నోటిఫై చేయబడ్డాయో ఇవి వక్ఫ్ ఆస్తులు అని ఏవైతే నోటిఫై చేయబడ్డాయో దానిలో మార్పులు చేర్పులు చేయొద్దన్నారు అసలు చట్టం చేయక ముందే భారతీయ కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అదే కదా అంది ఇప్పటి వరకు భూములు ఏవైతే ఉన్నాయో ఆస్తులు ఏవైతే ఉన్నాయో దాంట్లో మేము తలదూర్చమనే కదా చెప్పింది సో ఇవాళ కొత్తగా చెప్పింది ఏమిటి సో అదే ఇవాళ కోర్టు మళ్ళీ చెప్పింది మీరు ఆ ఆస్తుల విషయంలో మార్పులు చేర్పులు చేయొద్దు అని చెప్పారు అదే విధంగా ఏమన్నారు బోర్డు కావచ్చు కౌన్సిల్ కావచ్చు వర్క్ కౌన్సిల్ కావచ్చు వక్ఫ్ బోర్డు కావచ్చు దానిలో మీరు మార్పులు చేర్పులు చేయొద్దు అన్నారు అసలు చట్టం చూసినట్లయితే చట్టం ఏమని చెప్తుంది వక్ఫ్ బిల్లు కనుక మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినట్లయితే బిల్లు ఏమని చెప్తుంది వక్ఫ్ బోర్డు కావచ్చు కౌన్సిల్ కావచ్చు ఒకవేళ వారికి ఐదు సంవత్సరాల కాలపరిమితి ఉందనుకోండి చట్టం చేసుకున్నప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది ఇంకో రెండు సంవత్సరాలు ఉన్నాయి మిగులు ఉన్నాయి మేము ఆ రెండు సంవత్సరాలు మేము తలదోచు ఆ రెండు సంవత్సరాలు కూడా అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ కొత్త కౌన్సిల్ కావచ్చు కొత్త బోర్డు కావచ్చు మీరు నియామకం చేస్తున్నప్పుడు బిల్లులో ఉన్నటువంటి నిబంధనలు మీరు ఫాలో కావాలి అని చెప్పి ఫాలో అవుతాము అని చెప్పి బిల్లే చెప్తుంది చట్టంలోనే ఉంది మేము చేసినటువంటి చట్టంలోనే ఉంది కనుక ఆ ఎక్కడా కూడా ఇప్పుడు ఉన్నటువంటి కాలపరిమితి ఇంకా ఉన్నటువంటి కౌన్సిల్ కావచ్చు బోర్డులే కావచ్చు మేము తలదూర్చే ప్రసక్తి లేదు అని చాలా ఖచ్చితంగా కోర్టులో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానం కూడా ఈ రెండు అంశాల మీద కొంచెం ఇబ్బంది లేవనెత్తారు అదేవిధంగా ఏమిటంటే ప్రాక్టీసింగ్ ముస్లిం ఎవరు అనేటువంటి అంశం మీద కొంచెం క్లారిటీ ఇవ్వమన్నారు అది త్వరలో ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ మధ్యలో పెద్ద ప్రచారం ఏమిటంటే మ మదర్సాలు కూలి చేస్తారు కూలి చేస్తారు ఆస్తులు తీసేసుకుంటారు ఎక్కడా కూడా ఇది జరగదండి ఇది జరిగే విషయం కాదు మొన్న నేను ప్రెస్లో చెప్పినట్లుగా వక్ఫ్ వేరు వక్ఫ్ బోర్డు వేరు వక్ఫ్ అనేది మతపరమైనటువంటి ధార్మిక ఏదైతే ప్రాక్టీసులు ఉంటాయి వాటికి సంబంధించింది వక్ఫ్ వక్ఫ్ బోర్డ్ అన్నది ఆస్తుల యొక్క మేనేజ్మెంట్ ఏ కారణం చేత నేను నా భూమిని నేను అల్లా మీద గౌరవంతో నేను ఇచ్చాను వక్ఫ్కి అది వక్ఫ్ అవుతుంది నేను ఇచ్చినటువంటి ఆస్తిని సవ్యంగా ఏ కారణం చే ఏ కారణం కోసమైతే నేను ఇచ్చాను ఆ కారణం కోసం వినియోగపడుతున్నదా లేదా అని చూసేటువంటి బాధ్యత వక్ఫ్ బోర్డుది ఈ రెండు మనం చాలా చాలా చక్కగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వక్ఫ్ వేరు వక్ఫ్ బోర్డు వేరు వక్ఫ్లో ఎప్పుడు కూడా మనం తలదూర్చడం లేదు మతపరమైనటువంటి అంశాల్లోకి వెళ్ళడం లేదు మేనేజ్మెంట్ వరకే మనం పరిమితం అయ్యి ఆ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి బోర్డులోనే మార్పులు చేర్పులు చేయటం జరుగుతుంది అంతే కనుక నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వారు ఏదైతే డై పర్సెప్షన్ వారు తెలియజేశారు అది చెంపపెట్టు కాదు దానికి ఆల్రెడీ మేము కట్టుబడి ఉన్నాము అనేది ఒకటి మీ మాధ్యమంగా తెలుస్తూ మతపరమైనటువంటి ఆచార వ్యవహారాల్లోకి ఎప్పుడు కూడా మేము దూర్చము అనేటువంటి అంశాన్ని కూడా ఖచ్చితంగా తెలియజేస్తూ ఈ అన్ని విషయాలు మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుగా ప్రెస్ యొక్క ఈ ప్రెస్ మీట్ నిర్వహించుకోవటం జరిగింది ఇప్పుడు మనం ఈ వక్ఫ్కి సంబంధించి కరపత్రం రిలీజ్ చేసుకుంటాము పాత్రికేయ సోదలకి చేసేటువంటి విజ్ఞప్తి ఏమిటంటే దీని తర్వాత ఒక చిన్న ఒక ఐదారు నిమిషాలు ఒక పీపీటీ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మీరు చూసి వెళ్ళాలి అని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను రాష్ట్ర